కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండలం కందర్పల్లి గ్రామ పరిధిలో అత్యంత దారుణంగా ప్రమాదకరంగా ఉన్న ఈ ఒక్కటే రోడ్డు, చౌడి నుండి 161 హైవే నంబర్ రోడ్డు వరకు గల రోడ్డు మార్గం పరిస్థితి ఇది. పక్కనున్న ఇంటి వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నా కూడా పట్టించుకునే నాథుడు లేడు. పెద్ద పెద్ద నీతులు చెప్తున్నారే తప్ప ఇలాంటి రోడ్లను, ఇలాంటి రోడ్డు పక్కనున్న ఇళ్ళ వాళ్ళను ఎవరు కూడా పట్టించుకునే నాథుడే లేడు. ఒక్కసారి ఆలోచించండి మీలో మీరే, మీరు చేసేది చెప్పేది ఎంతవరకు నిజమో న్యాయమో దీనిపైనే తెలిసిపోతుంది. దీని పక్కన ఉన్నటువంటి ఇళ్ళ యొక్క పరిస్థితి చూడండి. ఇంత దారుణంగా తయారైనా కూడా పట్టించుకునే నాథుడు లేడని ఆ ఇంటి వాళ్ళు వాపోతున్నారు. కావున సంబంధిత అధికారులు వెంటనే వీటిని ఆ కుటుంబ యజమానులను అడిగి సమాచారం చూసి తెలుసుకోగలరని స్థానిక ప్రజలు, గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి వారిని వెంటనే ఆదుకోవాలని, ప్రభుత్వం నుండి ఎలాంటి సహకారం లేకున్నా వారిని ప్రభుత్వం అండగా చూడాలని గ్రామ స్థాయి ప్రజలు అందరూ కోరుతున్నారు. కావున తప్పకుండా ఇలాంటి వారిని సహాయం చేస్తారని మా మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం. తప్పకుండా చేయగలరని నమస్కారం.